ఇక్కడ లోపలికి ఎంట్రన్స్ అవ్వడంతోనే బొమ్మలు ఉన్నాయండి. చూడండి, అన్ని బొమ్మలు పెట్టుకొని ఉన్నారు ఇక్కడ. ఇంకా మా పిల్లలు ఆ బొమ్మలు చూసుడుతోనే వాళ్ళకి ఆనందానికి హద్దులే లేవు. బాల్స్, లైటింగ్స్ తోని చాలా డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు ఉన్నాయి. చూడ్డానికైతే కళ్ళే సరిపోలేదండి, అంత బాగుండే. ఇటు సైడ్ ఏమో ఇక్కడ పాన్, స్వీట్ పాన్ అమ్ముతున్నారు. మేము టేస్ట్ చేయలేదండి. అంతకుముందు ఇయర్ టేస్ట్ చేసాం కానీ ఎందుకో ఈసారి టేస్ట్ చేయలేదు, అంత టైం లేకుండే, అందుకే అన్నీ డెప్త్గా చూడలేదండి. కానీ అనిపించింది మళ్ళీ ఒక్కసారి వెళ్తే బాగుండు అనిపించింది, అట్లా అనిపించింది చూడ్డానికి. ఇక్కడ మనకు తెలిసినవే కదా అవి బొమ్మలు, అదే మన బుగ్గలు అవి ఇవి అమ్ముతారు కదా, అవి కిందేస్తే కూడా ఇట్లా లేచి కూర్చునే బొమ్మలు అలాన్ని. ఇవి కాస్ట్ అరౌండ్ సిక్స్టీ రూపీస్ చెప్పారు. మేము తీసుకోలేదు ఈసారి. ఎవ్రీ ఇయర్ తీసుకునేది పిల్లలకి, కానీ వాళ్ళు పగల కొట్టేస్తారండి తీసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉంచరు. ఏ బొమ్మ అయినా అంతే, ఏదైనా ఇప్పి కుప్ప పెట్టేస్తారు, అట్లా ఉంటుంది. అందుకని చెప్పి తీసుకోలేదు. మళ్ళీ పిల్లలకు కూడా బాల్స్ ఉంటాయి ఇంట్లో, అందుకని చెప్పి వద్దనుకున్నాం. ఇక్కడ స్టో అంటే పిల్లలకు స్టేషనరీ ఉంటుంది కదా, అవి పెట్టారు. అంటే స్టేషనరీ ఇవి పెన్ పెన్నులు, పెన్సిల్స్, సంథింగ్ డిజైన్స్ డిజైన్స్ లాగా చాలా బాగుండే చూడ్డానికి. అండ్ ఇక్కడ బొమ్మలు కూడా ఉన్నాయి, ఎరేజర్స్, పెన్సిల్స్, చాక్మర్ అవి కూడా బొమ్మల్లాగా చేసి వెరైటీగా పెట్టారు. ఇవి కాస్ట్ వచ్చేసి నాకు థర్టీ రూపీస్, ట్వంటీ రూపీస్ చెప్పారండి ఒక్కొక్కటి. అంటే వీటి ఐటెంని బట్టి కాస్ట్ పెంచుకున్నారు వాళ్ళు. నేను అన్నిటికీ అడగలేదు. ఇక్కడ బుక్స్ ఉన్నాయండి పిల్లలవి, బటర్ఫ్లైస్ లాగా ఉన్నాయి. ఇదండి ఫస్ట్లోనే మనం లోపలికి వెళ్ళడంతోనే ఎంట్రన్స్లోనే ఉంది, పెద్దగా ఉంది షాప్ కూడా. ఇందులో కూడా పిల్లలకు కావాల్సిన బొమ్మలు అవి ఇవే పెట్టారు. ఎక్కువ ఏముంటాయండి exhibition అంటే పిల్లలకు సంబంధించినవే ఉంటాయి కదా. ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి చూడండి. పిల్లలకు ఫస్ట్ అయితే toys, ఏమైనా toys మీదే ఉంటుంది, వాళ్ళ ప్రపంచమే బొమ్మలతోనే కదా. ఇక్కడ చిన్న చిన్నగా చాక్మార్ ఇవన్నీ ఏరోప్లేన్స్ అవి ఇవి కార్స్ అట్లా ఉన్నాయి. ఇటు సైడ్ మొత్తం చూస్తే అయితే చాలా బాగా అనిపించింది. ఇవి అన్ని బొమ్మలే, బొమ్మలు కూడా రకరకాలుగా బొమ్మలు ఉన్నాయి. ఎన్ని బొమ్మలు ఉంటాయా అనిపించింది, ఎందుకంటే మా చిన్నప్పుడు ఇవన్నీ లేవు కదా. ఇప్పుడు చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పటి జనరేషన్ అలా ఉంది కదా. క్వాలిటీ అయితే చాలా బాగుండే. వీటికి వన్ ఫిఫ్టీ. ఇవేమో కార్లు, ఆటోలు, ట్రక్కులు, ఇంకా చిన్న చిన్న కార్స్, పొక్లైనర్స్ లాగా అట్లా ఇవి కిందేస్తే మళ్ళీ కూర్చొని నిలబడి ఉరుకుతాయి కదా, అట్లాంటి కార్స్ అట్లా చెప్పారు కాస్ట్. మేము తీసుకోలేదు, జస్ట్ చూసాను అంతే. చాలా బాగా నచ్చాయి నాకైతే అవి చూడడానికి. వాళ్ళు పెట్టడం కూడా చాలా నీట్గా పెట్టారు అన్నీ. కానీ exhibition అంటే కొన్నిటికి పెట్టచ్చు, కొన్నిటికి కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కొన్నిటికి ఏమో కాస్ట్ తక్కువ ఉంటుంది.
ఇక్కడ మీకు చూపిస్తుంది బాల్స్, బాల్తోని ఇసురితే అవన్నీ కింద పడాలంట అండి. సిక్స్టీ రూపీస్ ఏమో తీసుకుంటున్నారు వాటికి. ఇక్కడ కాలీఫ్లవర్ అది చేసేది ఉంది పకోడీలాగా. ఇవన్నీ మనకు స్టీల్ సామాన్స్ అండి, తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి ఇవన్నీ. Twenty rupees, thirty rupees, forty rupees అట్లా పెట్టారు వీటికి. ఇక్కడ plastic సామాన్ లెక్క ఉన్నాయండి అన్నీ. మనం ఏదైనా ఉంటాయి కదా సంథింగ్ ప్లేట్స్ అవి ఇవి లాగా. ఇక్కడ వింగ్స్ ఉన్నాయి పిల్లలకు పనిచేసేటివి. ఇక్కడ అన్ని అప్పడాల ప్యాకెట్స్ అట్లా ఉన్నాయి. ఒకటే షాప్లో అన్ని రకాలు పెట్టేటట్టు కూడా చూసుకున్నారు చాలామంది. ఆల్ మిక్స్ లాగా పెట్టేశారు. అంటే ఏది వెళ్తే అది వాళ్ళకు బెనిఫిట్ కదా, అట్లా పెట్టారు. ఇదంతా పకోడీ లాగా, అంటే కాలీఫ్లవర్ పకోడీ అంట. నేను తీసుకోలేదండి, ఎప్పుడు ట్రై చేయ కూడా ట్రై చేయలేదు. ఇక్కడ వచ్చేసి ఇవి మనము rings వేస్తాం కదా అది అండి. ఏది వేస్తే అది ఇస్తారన్నట్టు పెట్టుకున్నారు. ఇక్కడ కంగనహల్ షాప్ లాగా ఉంది. ఇక్కడ నెయిల్ పాలిష్లు అయితే చూస్తే నాకు బాగా అనిపించింది. ఒకప్పుడు ఇష్టం ఉండేనండి, ఇప్పుడు పిల్లలతో అంత టైం తీరక దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం. ఇక్కడ bangles పెట్టుకున్నారండి వీళ్ళు. ఇవి around thirty rupees forty rupees ఏమో పెట్టుకున్నారు. ఇవన్నీ కోమ్స్, bangles చాలా బాగుండే bangles అయితే. ఇవన్నీ టిక్లీస్ అండి. ఇవన్నీ clips ten rupees twenty rupees ఇదే కాస్ట్లో ఉంది నేను చూసిన మట్టుకు. నేనేమీ తీసుకోలేదండి, మళ్ళీ వెళ్ళినప్పుడు ఇట్లా తీసుకోవచ్చు అనుకున్నాను. ఇవన్నీ టెన్ రూపీస్ అండి. అంటే అన్నీ టెన్ రూపీస్ అనే వాళ్ళు అట్లా కూడా లేదండి, ఒక్కొక్క కాడ అట్లా టెన్ రూపీస్ అని పెట్టారు. మళ్ళీ మనం కాస్ట్ అడిగితే ట్వంటీ, థర్టీ, ఫార్టీ అంటే దాన్ని బట్టి దానికి ఉన్న క్వాంటిటీ క్వాలిటీని బట్టి చెప్తున్నారండి కాస్ట్ కూడా. ఇక ఇక్కడ అన్ని టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అని రాశారు. అయితే ఇవన్నీ అదే కాస్ట్లో ఉండవచ్చు, ఎందుకంటే వీటిని చూస్తే కూడా చెప్పొచ్చు టెన్ ఆర్ ట్వంటీ పెట్టుకోవచ్చు అని. నాకైతే చాలా బాగా అనిపించింది. క్లిప్స్ చాలా బాగా నచ్చాయి బేబీస్కి అయితే, పిల్లల కోసం అయితే చాలా బాగుంటాయి హెయిర్ క్లిప్స్. స్కూల్కి అట్లా ఇట్లా ప్రిపేర్ చేయొచ్చు. ఎందుకు అకేషన్స్ అయితే ఈ పైన క్లిప్స్ పిల్లలకు కూడా పెట్టవచ్చు. అంతా పిల్లలవే ఉన్నాయండి పెద్దవాళ్ళకన్నా. ఇక్కడ అన్ని earrings ఉన్నాయి. earrings అయితే చాలా చాలా పెద్ద పెద్ద కమ్మలు ఉన్నాయండి. ఇట్లా పెద్ద పెద్దవి పెట్టుకునే వాళ్ళకైతే ఇవి చాలా బెటర్. నాకు తెలిసి ఇవి ఎయిటీ రూపీస్ అట్లా చెప్పారు. తక్కువ కాస్టే అనిపించింది నాకు కూడా. ఇక్కడ అన్ని toys ఉన్నాయి, అంటే పిల్లలకి సంబంధించిన బొమ్మలే. ఇది ఇంకొక షాప్లో. ఇక్కడ మళ్ళీ క్లిప్స్ అవి ఇవే ఉన్నాయండి. ఇక్కడైతే earrings కలెక్షన్ అయితే చాలా బాగుండే, నాకు కూడా చాలా బాగా నచ్చాయి. కానీ కాస్ట్ ఎక్కువ చెప్పారండి వీటికి, అందుకని చెప్పి నేను తీసుకోలేదు. ఇంత బాగున్నాయి చూడండి earrings, clips.
మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ నల్ల పూసల గొలుసులు, క్లిప్స్ అట్లా ఇట్లా ఉన్నాయండి. ఇక్కడ ఇవేమో నెక్లెస్లు, అంటే హండ్రెడ్ రూపీస్ చెప్పారండి. ఇవి నేను అడిగాను. ఇటు సైడ్స్కి ఉన్నాయన్నీ వన్ ఫిఫ్టీ కాస్ట్ చెప్పారు. ఇవన్నీ రబ్బర్స్, క్లిప్స్. ఇక్కడ అన్ని స్టాల్స్ లాగా పెట్టుకుంటారు. అన్ని ఐటమ్స్ తీసుకొచ్చుకొని స్టాల్స్ లాగా పెట్టుకొని అమ్ముకుంటారు. exhibition అంటేనే అది కదా. ఇట్లా రకరకాలుగా చూస్తూ మన కళ్ళకు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇలాంటివి చూస్తూ ఉంటే. bangles, లేడీస్ bangles అయితే చాలా బాగున్నాయి. నేను సరిగ్గా చూడలేదు, వాటి కాస్ట్ కూడా అడగలేదు ఆ రోజు. కానీ చూస్తుంటే అయితే చాలా బాగా అనిపించాయి. రకరకాల bangles, మెటల్స్ అండ్ రకరకాల బా bangles అనిపించాయి. ఇక్కడ పూసల దండలు చూసారు కదా, ఇవన్నీ టూ హండ్రెడ్ అని అంట అండి. మనం బయట కంగనా హాల్స్లో అడుగుతైతే నేను ఒక దగ్గర అడిగాను, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు, అట్లా కాస్ట్ చెప్పారు. ఇవన్నీ సేమ్ వాటికి వీటికి ఏమీ తేడా కూడా అనిపించలేదు నాకు. బయట వాటికి వీటికి చాలా బాగా అనిపించింది. అది తీసుకోవాలనిపించింది కానీ ఇంకా నేను మళ్ళీ మర్చిపోయాను. ఇక్కడ చూడండి, పెద్ద సైడ్ బ్యాంగ్స్ లాగా ఉన్నాయి. ఒక్కటి వేసుకుంటే చాలు మనం ఎటైనా శారీస్ మీదకి కానీ దేనికైనా ఫుల్ హెవీగా ఉన్నాయి, గ్రాండ్ లుక్ ఉన్నాయి. నేను వీడియో తీసుకుంటూ అంతలా పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు వీడియోలో మాట్లాడుతుంటూ చూస్తుంటే నాకు బాగా అనిపిస్తున్నాయి ఇవన్నీ. ఎంత బాగున్నాయి చూడండి. పైన బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయి. బ్లాక్ బీడ్స్కి పెద్ద గొలుసులు, పెద్ద లాకెట్స్ లాగా కూడా వచ్చాయి. అన్నీ బాగున్నాయి. plastic సామాన్ లాగా పెట్టారు వీళ్ళంతా. అండ్ చెక్క సామాన్ కూడా పెట్టారు. ఇది plastic కప్పు బాగుందని చూసాను, టెన్ రూపీస్ ఉంది, అది ట్వంటీ. నేను పట్టుకొని చూసిందండి. ఇవన్నీ అరౌండ్ ట్వంటీ ఆర్ థర్టీ ఆ కాస్ట్లోనే ఉన్నాయి. ఇదంతా plastic సామాను. plastic ఎక్కువ యూజ్ చేయడం అంత హెల్త్కి కూడా మంచిది కాదు. అందుకే నేను ఎక్కువ plastic ఏం తీసుకోను ఎప్పుడు కూడా. ఇదేమో మన లేడీస్ ఐటమ్స్ అండి. మనకు తెలిసిందే ఇవన్నీ ఏంటి అనేవి. చూస్తుంటే కళ్ళకు సరిపోవట్లేదు కదా. ఇవన్నీ క్లిప్స్ అండి. పిల్లలకు కూడా పెట్టవచ్చు ఇట్లాంటివి. సైడ్ సైడ్ పిన్ లాగా సైడ్ పిల్లలకు కూడా సైడ్కి పెట్టొచ్చు.
ఎంత?
ఫ్లవర్ ఫ్లవర్ లాగా చాలా బాగుంటుంది.
సెవెంటీ అంటే ఇవి రేట్ ఈ రేట్లు కావా?
ఇలాంటివి పెడితే లుక్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇవన్నీ earrings అండి. నాకు ఇక్కడ పింక్ కలర్ earrings చాలా బాగా నచ్చాయి.
ఓకే.
బుట్టలా ఉన్నాయి టైప్. బయట కూడా అవి బాగా త్రీ ఫోర్ హండ్రెడ్ కాస్ట్ చెప్తారు. ఇక్కడ కప్స్, అన్ని రకాల కప్స్ సిక్స్టీ రూపీస్ ఏమో ఉన్నారు. ఇవన్నీ షా షాప్స్ వీళ్ళంతా.
ట్వంటీ రూపీస్ ఉన్నాయి. అంతా panipuri and papads and chocolates, ఇంకా చెర్రీస్ అట్లాంటివి చాలా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ మనం చిన్నప్పుడు తిన్నారో ఏమో, నైంటీస్ kids కి అయితే ఇందులో చాలా మట్టుకు ఐటమ్స్ తెలుస్తాయి.
ఏం తీసుకుంటున్నావు అంతగానో?
ఇంకా ఇవన్నీ చిన్న చిన్న క్యాండీస్ లాగా ఉన్నాయి. ఇంకా నారింజ chocolates, సోంపు అండ్ ఎక్స్ట్రా ఇంకా బాగున్నాయండి. ఇక్కడ chocolates మ్యాంగోస్ లాగా ఉన్నాయి ఇవి. అండ్ చిన్న చిన్న బైట్స్ చాక్ పిల్లలు అయితే బాగానే తీసుకున్నారు. అవి ఇంటికి వచ్చినాక ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉంచలేదు, అన్నీ తినేసారు.
ఈ చెర్రీస్ దొరుకుతలేవా బయట?
అంత ఇష్టంగా తిన్నారు. టేస్ట్ కూడా బాగున్నాయండి. ఇక్కడ చే బ్లాక్లో బ్లాక్ కలర్లో నాకు వెరైటీగా అనిపించి నేను
ఇవేంటి chocolates ఏనా?
ఇంకా బాదము, కాజు, వాల్నట్స్ లాగా అవన్నీ ఉన్నాయండి. మనకు రీజన్ ముందు రీజనబుల్గా రేట్స్ ఉన్నాయి కాబట్టి తీసుకోవచ్చు. బాగా అనిపించింది నాకు కూడా. ఇవన్నీ సీడ్స్ లాగా కూడా ఉన్నాయి అండ్ మసాలాస్ కూడా ఉన్నాయి. మనకి ఇవన్నీ చూస్తే నార్మల్గా అనిపించవచ్చు కానీ ఒక్కొక్కటి తీసుకుంటే చాలా మనీ అవుతుంది. అందుకే మేము కొన్ని ఒక ఫైవ్ are six తీసుకున్నాం అంతే. పిల్లలు తినేటివి తీసుకున్నాం, మా హస్బెండ్ హస్బెండ్కి నచ్చింది కూడా తీసుకున్నారు. ఇంకా వేరే స్టాల్లో ఇంకో వేరే షాప్లోకి వెళ్ళిపోయాము. అక్కడ అన్ని బ్యాంగిల్సే ఉన్నాయి, మొత్తం బ్యాంగిల్సే ఉన్నాయి. ఇక్కడ నాకు ఒకటి ఆరెంజ్ కలర్లో బ్యాంగిల్ బాగా అనిపించి నేను చూశాను. అడిగితే వాళ్ళను హండ్రెడ్ రూపీస్ అన్నారు. నాకైతే బాగా కాస్ట్ అనిపించింది.
ఎంత కాస్ట్?
హండ్రెడ్ అయితే వర్త్ కాదు, ఎందుకంటే వేరే షాప్లలో నార్మల్ రేటే చెప్పారు, సిక్స్టీ ఆర్ సెవెంటీ అట్లా అన్నారు.
హండ్రెడా? ఏవైనా హండ్రెడా?
అవి మళ్ళీ పెద్ద దొడ్డుగా ఉన్నాయి అండ్ స్టోన్స్తో bangles ఉన్నాయి. ఇదైతే నా నాకైతే రేట్ హెవీ అనిపించింది, అందుకని చెప్పి నేను తీసుకోలేదు. నచ్చినా కూడా అక్కడే పెట్టేశాను. ఇంకా ఇవన్నీ షాప్సే. ఇక్కడ మా ఆడబిడ్డ బిడ్డ కూడా తీసుకుంది, ఒక వన్ ఫిఫ్టీ ఏమో పట్టి తీసుకుంది. అండ్ ఇంకా పెద్దవాళ్ళే టూ ఫిఫ్టీ కూడా ఉన్నాయి. మనకు నచ్చినవి తీసుకోవచ్చు. రేట్ అయితే ఓకే అనిపించింది నాకు చెప్పుల విషయంలో. ఇవన్నీ సీసం గాజులు అండి. నేను ఇక్కడ మీకు గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, అది నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను అట్లాంటి బ్యాంగిలే. నాకు చాలా బాగుండే. ఏ డ్రెస్ మీదకైనా ఏ శారీ మీదకైనా ఈజీగా సెట్ అయింది. అప్పుడు మా పాప పగలగొట్టేసింది. అప్పుడు ఆమెకు తెలియదు కదా, చిన్న పాప, ఇస్తే ఆడుకుంటుందని ఇస్తే పగలగొట్టేసింది. అప్పుడు నేను చాలా బాధపడ్డా. మళ్ళీ అలాంటిది తీసుకోవాలి అని అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళేసరికి ఇవన్నీ చూసేసరికి మర్చిపోయాను. ఇక్కడ పిల్లలు ఆడుకునే బబుల్స్ అండి, అవి నీళ్ళలో వేస్తే నానుతాయి చూడండి అవి. ఇదంతా షాపేనండి. ఇవి ఇదంతా లేడీస్కి సంబంధించిందే. చాలా రకాల నెయిల్ పాలిష్లు ఉన్నాయి. అందులో మనకు ఏది తీసుకోవాలో కూడా కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇంత చూసినాక ఏం తీసుకుంటామండి. లేడీస్ చిన్నగా ఏదన్నా చూస్తేనే ఒకటికి వంద సార్లు ఆలోచించి ఇది తీసుకోవాలా అది తీసుకోవాలా అని ఆ డైనమాలో పడిపోతారు. ఇంత చూసినాక ఏం షాపింగ్ చేస్తాం. నేను కూడా అలానే కన్ఫ్యూజ్ అయినట్టున్నా, అందుకే ఈసారి ఎక్కువ షాపింగ్ ఏది చేయలేదండి నేను. అలా మళ్ళీ మేము బయటకు వచ్చేసరికి కూడా లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయి